సుగుణా కొంచెం పంచదార ఇవ్వవా? ఏంటి ఇంకా పని అవ్వలేదా?
ఆ ఇవాళ పని మనిషి రాలే ముచ్చము, ఇస్తాను కానీ చెత్త మధ్యలో ఉంది, కొద్దిగా పక్క కూర్చిపెట్టవా? పట్టుకో.
సరే కానీ ఊడుస్తాను కానీ గిన్నె నిండా తీసుకురా అమ్మ పంచదార అయితే.
సరేలే.
ఏంటత్తమ్మా ఇవాళ ఏం కావాలంటే ఆంటీకి రోజు ఏదో ఒకటి కావాలని వస్తూనే ఉంటుంది.
పంచదార అంటనే.
సరే అదేదో ఇచ్చి పంపించేయండి, లేకపోతే ఏదో ఒకటి అంటూనే ఉంటుంది.
ఉండు, ఇల్లుడు అని చెప్పే చెప్పాను, పుణ్యానికి వస్తుంది కదా అని రోజు ఏదో ఒకటి అడగడానికి వస్తుంది. ఇలా చేస్తున్నానా రావడం మానేస్తుంది.
ఏంటబ్బా ఇంకా రావట్లేదు? గిన్నెడు పంచదార కోసం ఇల్లంతా ఊడ్చిపిచ్చేటట్టుంది.
ఇదిగో ముచ్చము, మంచిగా దూర్చేసావా?
అమ్మాయి అంత పంచదార కోసం ఇల్లంతా ఊడ్చిపిచ్చావు.
ఇలా ఈ చీపురు కట్ట.
హలో కవి, ఈరోజు మీ పని ఆవిడ వచ్చిందా?
వచ్చిందా ఆంటీ?
అంటే నిన్న రాకపోతే పనంతా మీరే చేసుకున్నారు కదా, రాకపోతే ఎవరైనా పని ఆమెను మాట్లాడదామని ఫోన్ చేశారు.
వచ్చింది వచ్చిందా ఆంటీ?
ఈరోజు పని ఆమె వచ్చింది కదా, గొడవే లేదు, వెళ్ళి మైదాపిండి తెచ్చుకుంటా.
డబ్బాలో ఏమో తీసుకొస్తున్నట్టున్నావు ముచ్చము, నా గురించి తినడానికి ఏమన్నా తెస్తున్నావేంటి?
నీకే కేక్ చేసి తీసుకొద్దామంటే ఇంట్లో మైదాపిండి లేదు, కొంచెం మైదాపిండి ఉంటే ఇయ్యవా?
ఆ ఇప్పుడే కదా వచ్చావు, వెళ్దూలే, ఇస్తాను కానీ మైదాపిండి ఇక్కడికి.
ఏంటి ఎల్లిపాయలు ఇలాగనేనా? మంచిగా తీయాలి కానీ ఇలా ఇవ్వు, నేను తీస్తా. ఇగో ఇలా తీయాలి.
అమ్మో ఎంత మంచిగా కొలుస్తున్నా ముచ్చము, అని నువ్వే వాళ్ళు ముచ్చము. కవి ఆంటీ కొద్దిగా మైదాపిండి అంటే తెచ్చి ఇందులో.
అయ్యో అత్తమ్మ, మైదా పిండి మంచిది కాదని మీ అబ్బాయి తీసుకురావడం మానేశారు. అవును మర్చిపోయాను, ఈ ఎల్లుల్లిపాయలు ఇంట్లో వదిలేశారు, ఇద్దరు కలిపి వదిలేసేయండి.
ఇదిగో ముచ్చము, ఈ ఊర వాళ్ళు వాళ్ళంట.
అమ్మ మైదాపిండి ఇవ్వలేదు, కిలో ఎల్లిపాయలు ఒలిపించారు.
అత్తమ్మ ఈ నెల సరుకుల లిస్టు రాశాను, చదువుతాను వినండి.
సరే.
పంచదార మూడు కిలోలు, శనగపప్పు రెండు కిలోలు, మినపప్పు రెండు కిలోలు, కందిపప్పు మూడు కిలోలు.
అన్నని సరుకులు ఎందుకు రాసావే? పోయిన నెల ముచ్చమంటే ఉప్పు అని పప్పు అని పంచదార అని అన్ని తీసుకుపోయింది, అవన్నీ తెచ్చిమని అడుగుదాం ఈ నెలలో. అవన్నీ తగ్గించి రాయవే
సరే సరే,
ఏంటమ్మా అత్త కోడళ్ళు నా పేరే తలుసుకుంటున్నారు?
ముచ్చము. పోయిన నెల నాలుగు గిలాసులు పంచదార, రెండు గిలాసులు శనగపప్పు, రెండు గిలాసులు కందిపప్పు, రెండు గిలాసులు ఇడ్లీ రవ్వ అవన్నీ తీసుకెళ్ళావు కదా, అవన్నీ పట్టుకొచ్చేసాయి. మా కవి లిస్టు రాస్తుంది, తగ్గించి రాయమని చెప్పే చెప్తాను.
అన్ని లెక్కలు బాగానే గుర్తుపెట్టుకున్నావు అమ్మా. ఇదిగో సునా, రేపు పది రోజులు ఊరెళ్దామని చెప్పుదామని వచ్చాను. మీరు సరుకులు తెప్పించుకోరేమో, తెప్పించుకోండి. మళ్ళా నేను తెస్తారని తెచ్చుకోకపోయే పస్తులుంటారు, మళ్ళీ ఈసారి చూద్దాంలే. సరే కానీ రేపు ఊరు వెళ్తున్నాను కదా, చింతపండు లేదు, చింతపండు ఈ ట్రైన్లో తినడానికి పులిహోర చేసుకుంటాం.
సరుకులు తెచ్చిచ్చేదేమో కానీ చింతపండు కావాలంట, తెచ్చివే మరి.
అది కూడా రాసుకుంటానే. రాసుకొని మనకి పేజీలు పేజీలు అయిపోవాలి కానీ ఆ ఆంటీ ఎప్పుడు తెచ్చియాలి, మీరు మరీ కాకపోతే.
అవునేను కరెక్ట్గానే చెప్పావే.